జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో మనం ఇప్పుడు ఎనభై ఒకటవ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం కృపామాత్ర ప్రసన్నార్య నమః అనేది నామం. తమ కృపతోనే ప్రసన్నత దృష్టి కలిగిన వారికి అంటే రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజుల వారు ఎంతో దయ కలిగిన వారు. పండిత సమదర్శన, పండితులు అందరి యందు కూడా సమాన భావం కలిగి ఉందురన్నమాట. అన్నట్లుగా ప్రతి ప్రాణిని తమ ప్రేమ భావంతో హక్కును చేర్చుకునేవారు రామానుజుల వారు. ఎందరెందరినో అభాగ్యులను, దీనులను, హీనులను తమ కృపతోనే అనుగ్రహించేవారు. వారి జాతిని గాని వారి పట్ల స్త్రీ పురుష బాలురు అనే వివక్షణ గాని చూపెడువారు కాదు రామానుజుల వారు. వారి దయా దృష్టి పడితే చాలు అందరూ కూడా తరించేవారు. అట్టి ఉదార చరితులు శ్రీ రామానుజుల వారు. వారికి ప్రణామములు. జై రామానుజ.